హాయ్ ఆల్. సునంద ఇక తన మీద ఒట్టేయించుకొని చెప్పండి, మీరు తనని కలిసారా లేదా చెప్పండి అని అంటుంటే ఇక ఏం మాట్లాడకుండా శశికాంత్ అలానే చూస్తూ ఉంటాడు. మాట్లాడరేంటి, మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి అని గట్టిగా అడుగుతుంటే అవును కలిశాను అని చెయ్యి తీసి చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అది విని సునంద షాక్ అయి, ఓహో అలాగా కలిసారా, ఎన్నిసార్లు కలిశారు, పూర్ణిమ ఇల్లు మీకు తెలుసా అని అడుగుతూ ఉంటే తెలుసు. ఓ ఇల్లు కూడా తెలుసా, ఎన్నిసార్లు వెళ్ళొచ్చారు అని అంటూ ఉంటే ఒక్కసారే వెళ్ళాను. అబద్ధం. లేదు సునంద, నేను నిజంగానే చెప్తున్నాను, ఒక్కసారి ఇంటికి వెళ్ళాను, నన్ను నమ్ము సునంద అని సునంద చేయి పట్టుకుంటూ ఉంటే వద్దు, నన్ను ముట్టుకోవద్దు, నా దగ్గరికి రావద్దు, మీరు నన్ను మోసం చేశారు, ఇప్పటిదాకా మీరు చెప్పింది నేను నమ్మాను అని మీరు అనుకుంటున్నారా? అది నేను నమ్మలేదు, నీ మీద ఒట్టేసి నేను అబద్ధం చెప్తానా సునంద? చెప్తానా కారు, చెప్పారు. లేదు సునంద, నేను చెప్పింది నిజం, నమ్ము. నేను ఇవన్నీ నమ్మను, ఇదంతా అబద్ధం, అసలు నిజమేంటో నేను చెప్తాను వినండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక ఆదిత్య అమ్మ అని చెప్పి ఇక డోర్ తీసి వస్తూ ఉంటాడు. ఇక ఇద్దరిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక దగ్గరికి వచ్చి ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. ఏం లేదురా, నువ్వు వెళ్ళు, మేము వస్తాము అని అంటుంటే ఏంటి నాన్న మీ ఇద్దరు ఇక్కడెందుకు వచ్చారు అని అడగడానికి వస్తే నన్ను వెళ్ళమంటారా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా, అమ్మా ఏమైంది అని చెప్పి ఇక సునంద దగ్గరికి వచ్చి కూర్చొని చూస్తుంటాడు. ఏంటమ్మా నువ్వు ఏడుస్తున్నావా అని అంటుంటే లేదురా అని అంటుంటే లేదమ్మా నువ్వు ఏడుస్తున్నావు, అసలు ఏమైంది నాన్న అని అంటుంటే ఏం లేదురా అని శశికాంత్ అంటూ ఉంటాడు. నాకు అర్థమైంది, అమ్మ ఏడుస్తుందంటే ఏదో జరిగింది, చిన్నది కాదు ఏదో పెద్దది జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సునంద గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏమైందమ్మా అని అంటుంటే చెప్పమ్మా అని అంటూ ఉంటే నేను చెప్పలేనురా, నేను చెప్పుకోలేను, ఎందుకమ్మా చెప్పకుంటే నాకెలా తెలుస్తుంది అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక శశికాంత్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్కి గడియ పెట్టి వస్తూ ఉంటాడు. నేను మోసపోయాను, నాకు నమ్మక ద్రోహం జరిగింది. ఏంటమ్మా మోసపోయావా? నా భర్త నన్ను మోసం చేశాడు, నిలువునా నన్ను నమ్మక ద్రోహం చేశాడు. ఏంటి నాన్న నిన్ను మోసం చేశాడా? నాన్న ఏ తప్పు చేయడమ్మా, నువ్వు అలా అనుకుంటున్నావు. నన్ను మోసం చేసిన మనిషి గురించి నేను మాట్లాడుతున్నాను, మీ నాన్న గురించి నేను మాట్లాడుతున్నాను. లేదమ్మా, నాన్న ఏ తప్పు చేయడు, నాన్న ఒక మంచి భర్త, ఒక మంచి తండ్రి అని నేను చెప్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ జరిగిందేంటో నీకు తెలియదు అని అంటుంటే సునంద అని ఆపుతుంటే వాడికి ఇప్పుడు ఏం చెప్తారో చెప్పండి అని గట్టిగా అంటుంటే అది కాదు సునంద, నాన్న చెప్పనివ్వండి అని అంటుంటే మీ నాన్న నన్ను మోసం చేసి ఇరవై ఏళ్ల క్రితమే ఒక పాపం చేశారు. ఏంటి నాన్న? అవును, ఏం పాపం చేశారు? మీ నాన్న నాకు తెలియకుండా మరో పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం నాకు తెలిసినప్పుడు ఏం జరిగిందంటే నేను తనకి డబ్బులు ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాను. అప్పుడు తను వెళ్ళిపోయింది. కానీ అప్పుడు తను వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ మీ నాన్న జీవితంలోకి వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటాడు. ఇక శశికాంత్ వైపు కూడా చూస్తూ ఉంటాడు. తను నా జీవితంలోంచి అప్పుడే వెళ్ళిపోయింది, మీ నాన్న జీవితంలోంచి అప్పుడే వెళ్ళిపోయింది అనుకున్నాను, కానీ తను వెళ్ళిపోలేదు. ఇరవై ఏళ్ళ నుంచి తను మీ నాన్న చాటుగా కాపురం చేస్తూనే ఉన్నాడు. సునంద అని అంటుంటే నన్ను చెప్పనివ్వండి, ఇంతకాలం నన్ను మోసం చేశారు. ఇరవై ఏళ్ళ తర్వాత మీ నాన్న తనని ఇక్కడ ఎక్కడో పెట్టాడు, దగ్గరలోనే పెట్టి తనని కలవడానికి వెళ్ళాడు. సునంద, ఇదంతా నిజం కాదు, నాకు ఇంకెన్నాళ్ళు నన్ను మోసం చేస్తారు? మీరు మీ రెండో భార్య కలిసి నన్ను వేరేదాన్ని చేశారు. ఇన్ని రోజులు నాకు తెలియదు మీరు దాన్ని కలుస్తున్నారని, కానీ ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. చుట్టుపక్కల ఎక్కడో దాన్ని పెట్టి మీరు దాని ఇంటికి వెళ్తున్నారు. దాని ఇంటికి వెళ్తూ నన్ను పట్టించుకోవడం మానేశారు. మీ నాన్న నాతో కొన్ని రోజులుగా మాట్లాడడం లేదు, నాతో సరిగ్గా మాట్లాడలేదు, ఎవరితోనో రహస్యంగా ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఆఫీస్లో చాటుగా ఎక్కడికో వెళ్తున్నాడు, క్యాషియర్లతో క్యాష్ విత్డ్రా చేసుకుంటున్నాడు. సునంద అని అంటుంటే మీరు చెప్పకుంటే నాకు తెలియదు అనుకుంటున్నారా? కైలాష్తో క్యాష్ తెప్పించి మీరు ఏం చేశారో కూడా నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. లేదు సునంద, ఏం చెప్పకండి, నాకంతా అర్థమైంది. ఈరోజు ఏకంగా మీ నాన్న రెండో భార్య ఇంటికే వచ్చింది. ఇప్పుడు మీరు అది కూడా చెప్తారు, తను నాకు తెలియకుండానే ఇక్కడికి వచ్చిందని చెప్తారు. అవును సునంద, నువ్వు చెప్పింది నిజమే. పూర్ణిమ ఇక్కడికి ఎలా వచ్చిందో తెలియదు, నేను మాత్రం తనని పిలవలేదు. పూర్ణిమ నేను రెండు నెలల క్రితమే కలిశాను. ఆపండి మీ అబద్ధాలు, మీకు తెలియకుండానే ఇక్కడికి ఎలా వస్తుంది? ఇరవై ఏళ్ల క్రితం మనం ఉంటున్న ఇల్లు వేరు, ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు వేరు. తనకెలా ఇల్లు తెలుస్తుంది? మీరు చెప్పకుండానే ఇల్లు తెలుస్తుందా? ఇంకెన్నిసార్లు నన్ను మోసం చేస్తారు? ఎన్నిసార్లు నాకు ద్రోహం చేస్తారు? మీ నాన్న నాకు ఎంత మోసం చేశారు చూసావా ఆదిత్య అని అంటుంటే ఇదంతా నిజమేనా నాన్న? ఆ నువ్వు మంచి తండ్రి అనుకున్నాను, నువ్వు మంచి భర్తవు అనుకున్నాను, అందరికీ ఆదర్శంగా ఉన్నావనుకున్నాను, కానీ ఇరవై నాలుగు గంటలు గడవకముందే నా ఆశలు అడియాశలు చేశావు. ఇదంతా కల అనిపిస్తుంది, ఇది నిజం కాదనిపిస్తుంది. చెప్పు నాన్న, ఇది అబద్ధమని నాకు చెప్పు అని అంటుంటే ఇక శశికాంత్ ఏడుస్తూ, అవునురా ఇది నిజమే, నీ అమ్మకు తెలియకుండా నేను రెండో పెళ్లి చేసుకున్నాను అని అంటుంటే ఒక్కసారిగా ఆదిత్య షాక్ అలానే చూస్తూ ఉంటాడు. కానీ నేను ఎందుకు చేసుకున్నానంటే అని చెప్పబోతుంటే అప్పుడే ఇక ఆనంది, అత్తయ్య గారు మా అత్తయ్య గారు తలుపు తీయండి అని గట్టి గట్టిగా డోర్ కొడుతూ ఉంటే ఇక ఆదిత్య ఆనంది వచ్చినట్టుంది అని అంటుంటే, ప్లీజ్ ఆదిత్య, ఈ విషయం కోడలికి తెలియడానికి వీల్లేదు, తెలిస్తే నా పరువు పోతుంది, దండం పెడతాను అని అంటుంటే ఇక ఆదిత్య డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య డోర్ తీయగానే ఆనంది, ఏంటండి మీరు కూడా ఇక్కడే ఉన్నారా? మామయ్య గారు మీరు కూడా ఇక్కడే ఉన్నారా? అక్కడ పార్టీ జరుగుతుంటే మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారేంటి? అక్కడికి వెళ్దాం పదండి. అత్తయ్య గారు మామయ్య గారు ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంటే, ఏం లేదు ఆనంది, ఆఫీస్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాం, నువ్వు ఆగు మేము వస్తాము అని చెప్పి ఒకసారిగా ఆనంది మాట్లాడుతూ ఉంటే డోర్ వేస్తూ ఉంటాడు ఆదిత్య. అమ్మా ఈ విషయం ఎవరికి చెప్పొద్దమ్మా, ఈ విషయం మన ముగ్గురు మధ్య ఉండాలమ్మా, మనం పార్టీకి వెళ్దాం పదమ్మా అని అంటుంటే ఇక సునంద కన్నీళ్లు తుడుచుకొని పద అని చెప్పి ఇక వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక చైతన్య ఇప్పటి వరకు ఇక్కడే ఉన్న అందరూ ఒకసారిగా ఎక్కడికి వెళ్ళారు అని చూస్తూ ఉంటే ఇక సేను అమ్మాడి వాళ్ళని పిలుచుకోవడానికి వెళ్ళింది బాబు అని అంటుంటే నేను పిలుచుకొని వస్తాను అని చైతన్య వెళ్ళబోతూ ఉంటే ఇక సింహాద్రి వస్తున్నారు బాబు అని చెప్తూ ఉంటాడు. ఇక నలుగురు మెల్లగా వస్తూ ఉంటారు. ఇక ఇది చూసిన ఇందుమతి, అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఇందాక వాళ్ళు ఇక్కడే ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, కానీ లోపల నుంచి అలా ముఖాలు వేలాడేసుకుంటూ ఎందుకు వస్తున్నారు అని అంటుంటే ఏమో నాకు తెలియదు అని జీవన కూడా అని జీవన అంటూ ఉంటుంది. ఇక బాధగా సునంద వస్తూ ఉంటుంది. ఇక ఆనంది కూడా బాధతో అలానే వస్తూ ఉంటుంది. ఇక ఆనంది సునంద శశికాంత్ని బాధగా ఉండడం అలానే ఇద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక చైతన్య, అన్నయ్య are you okay అని అంటూ ఉంటే ఇక ఆదిత్య చెప్పబోతూ ఉంటే ఇక సునంద వద్దు అన్నట్టుగా తల ఊపుతూ ఉంటే ఇక ఆదిత్య I am okay రా, I am good అని అంటూ ఉంటాడు. ఆనంది కేక్ కట్ చేయి అని అంటూ ఉంటే ఇక జీవనని కూడా ఆదిత్య పిలుస్తుంటాడు. జీవన కమ్ అని చెప్పి ఇక పిలుస్తుంటే ఇక జీవన ఆనంది ఇద్దరు కలిసి ఆనందంగా కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఇక సెలబ్రేషన్ చేస్తూ అందరికి ఒకరికొకరు కేక్ ని తినిపించుకుంటూ ఉంటారు. ఇక సునంద ఏదో కేక్ తినిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ ఒకరినొకరు ఆనందంగా కేక్ తినిపించుకుంటుంటే సునంద శశికాంత్ని చూసి అసహించుకుంటూ ఉంటుంది. ఛీ అని చెప్పి ఇక ముఖం బాధతో పెడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా బాధగా అలానే చూస్తూ ఉంటాడు. ఇక సునంద బాధని తట్టుకోలేక ఒకేసారి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సునందను చూసి శశికాంత్ కూడా సునంద వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక ఇద్దరు వెళ్ళడం చూసి ఆదిత్య కూడా ఇద్దరు వెంట వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఆదిత్య బాబు అలా వెళ్ళిపోతున్నారేంటి, మన బిడ్డ కన్నోళ్ళెవరో చెప్తానని ఆదిత్య బాబు చెప్పారు కదా అని పద్మమ్మ అంటుంటే, చెప్తారులేవే, ఏంటి చెప్పేది, కేక్ కట్ చేసి కూడా అయిపోయింది, ఇంకా చెప్పకపోవడం ఏంటి, మనం కూడా ఆదిత్య బాబు దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. సీత ఆనందితో అక్క నా తరపు నుంచి నీకు పార్టీ ఉంది అని అంటుంటే ఇక అది విన్న ఇందుమతి సీతనికి అక్కంటే కుట్టిని, నువ్వు అసలు లెక్కలోకే రావు అని అంటూ ఉంటుంది. ఇక జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య గారేంటి, అత్తయ్య గారు మామయ్య గారు ఇందాక ఇక్కడే ఉన్నారు కదా, ఇప్పుడు లేరేంటి, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి కంగారుగా ఆనంది కూడా వెళ్తూ ఉంటుంది. ఇక ఆనందిని చూసిన జ్యోతి కుట్టి ఎక్కడికో వెళ్తుంది కంగారుగా, మనం వెళ్ళి చూద్దాం పదండి అని సూర్యతో చెప్తూ ఉంటే ఇక ఇందుమతి అది విని ఏంటి జ్యోతి ఎవరు ఎక్కడికి వెళ్తే నీకెందుకు, జీవన ఇక్కడే ఉంది కదా అని అంటుంటే కుట్టి కూడా నా కూతురే అని చెప్పి ఇక జ్యోతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. చైతన్య ఇక ఇదంతా చూసి వెంటనే స్టేజ్ మీదకి ఎక్కి ఆల్ ఆఫ్ you ఇప్పుడు పార్టీ జరుగుతుంది, అందరూ ఎంజాయ్ చేయండి అని చెప్పి మ్యూజిక్ పెట్టి చైతన్య వెళ్తూ ఉంటాడు. ఇక ఇందుమతి అందరిలో సంతోషం లేదు, నీ ఒక్కడిలోనే కనిపిస్తుంది అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక సేను అలేఖ్య దగ్గరికి వచ్చి అందరూ వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్దామా, నువ్వు వెళ్తే వెళ్ళు, నా ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నారు, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే ఇక సేను ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే మనం ఎలాంటి వాళ్ళమో తెలుస్తుంది అని సేను అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వాడికి తెలుసు నేను దేశముదుర్ని అని, ఇంకా నేను పెద్ద దేశముదుర్ని అని ఇందుమతి అంటూ ఉంటే ఇక జీవన నువ్వు ముదురుకే ముదురు అని తెలుసు, కానీ ముందైతే మనం అక్కడికి వెళ్ళాలి, అందరూ లోపలికి వెళ్ళారు, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని జీవన అంటుంటే ఇక ముగ్గురు కూడా వెళ్తూ ఉంటారు. ఇక సునంద బాధపడుతూ ఏడుస్తూ ఉంటే అమ్మ బాధపడకమ్మా, ఆనందికి అలేఖ్య గురించి తెలిసినప్పుడు ఇలానే బాధపడింది అని అంటుంటే ఇక సునంద మీ నాన్నతో నిన్ను పోల్చుకోకురా, ఎందుకంటే నువ్వు అలేఖ్యని ప్రేమించావు, అలేఖ్యని పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ నీకు యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయినప్పుడు ఆ పెళ్లి క్యాన్సల్ అయింది, పెళ్లి క్యాన్సల్ అయింది కాబట్టి అలేఖ్య నిన్ను పెళ్లి చేసుకోలేదు కాబట్టి నువ్వు ఆనందిని తప్పని పరిస్థితిలో పెళ్లి చేసుకున్నావు. మళ్ళీ అలేఖ్య నీ జీవితంలోకి వచ్చినప్పుడు ఆనంది నీ జీవితంలో ఉంది, నువ్వు మాత్రం అలేఖ్యని ఒక ఫ్రెండ్ లానే చూసావు. అందరికీ ఈ విషయం తెలుసు, కానీ ఆనందికి ఈ విషయం తెలియదు. కానీ నువ్వు చెప్పలేనంత పెద్ద తప్పు ఏం చేయలేదు. ఎందుకంటే నువ్వు అలేఖ్యని ప్రేమించావు, కానీ తనని చాటుగా పెళ్లి చేసుకోలేదు కదా. ఆనందిని భార్యగా ఒప్పుకున్నావు, తనని భార్యగా స్వీకరించావు. అందుకే నువ్వు మీ నాన్నతో పోల్చుకోవద్దు. కానీ మీ నాన్న నన్ను పెళ్లి చేసుకొని నాకు తెలియకుండా వేరే దాన్ని పెళ్లి చేసుకున్నాడు చాటుగా. నన్ను మోసం చేశారు. మోసం చేయడానికి మోసపోవడానికి చాలా తేడా ఉందిరా. ఇంకోసారి నిన్ను మీ నాన్నతో పోల్చుకోవద్దు అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే పద్మమ్మ సింహాద్రిలో డోర్ కొడుతూ ఉంటారు ఆదిత్య బాబు అని. నేను ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి ఇక డోర్ తీసి మాట్లాడుతూ ఉంటాడు. ఆదిత్య బాబు, మీరు బిడ్డ కన్నుల గురించి చెప్తానని చెప్పారు. మామయ్య, ఆఫీస్లో కొంచెం ప్రాబ్లం అయింది, దాని గురించే నేను ఆలోచిస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పలేను, మీరు వెళ్ళండి అని అంటుంటే, అది కాదు బాబు, మీరు ఈరోజు చెప్తా అన్నారు కదా అని పద్మమ్మ అంటుంటే, ఇక పద్దాలు ఆదిత్య బాబు అంటున్నారు కదా చెప్పలేనని చెప్పి మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అందరూ ఒక దగ్గర చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సింహాద్రి వస్తూ ఉంటాడు. నాన్న మీరు ఎక్కడికి వెళ్ళారు అని ఆనంది అడుగుతుంటే, ఆదిత్య బాబు దగ్గరికి వెళ్ళాం. ఆదిత్య బాబు ఆఫీస్లో ఏదో సమస్య ఉందంట, దాని గురించే మాట్లాడుకుంటున్నారు. సమస్యలు అనేవి వస్తూ పోతూ ఉంటాయి ఫ్యాక్టరీలోను ఆఫీస్లోను. బర్త్డే పార్టీ సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, అన్నం ఎంజాయ్ చేయాలి అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి సూర్య ఇద్దరు వస్తూ ఉంటారు. నేను ముందే అనుకున్నాము, వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పుడే ఏదో సమస్య ఉందని అనుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మేము కూడా ఉండేం చేస్తాం, మేము కూడా వెళ్ళిపోతాం. సరే చైతన్య, మేము వెళ్తున్నాము, ఆదిత్యకి సునంద గారికి చెప్పండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఆగండి మామయ్య గారు, అన్నయ్య వదినకి ఏదో గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు, అన్నయ్య లేకుంటే నేంది, ఆ గిఫ్ట్ నేను ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక పద్మమ్మ మధ్యలో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి చైతన్య ఆదిత్య చేసిన ఫోటో ఫ్రేమ్ ని ఆనందికి అందరి ముందు చూపిస్తాడా లేదా చూద్దాం.